ఆత్మీయులకు నమస్కారం. తన ఆధ్యాత్మిక బోధనల కారణంగా మెహర్ బాబా అని పిలువబడుతూ కరుణగల తండ్రిగా కోట్లాది మంది మానవులను మేల్కొల్పిన ఆధునిక మునీశ్వరుడు మెహర్ బాబా 56వ ఆరాధనా దినోత్సవం నేడు. 19 సంవత్సరాల వయస్సులో మెహర్ బాబా 7 సంవత్సరాల ఆధ్యాత్మిక సత్యాన్వేషణలో భాగంగా పరమ పూజనీయులైన హజ్రత్ బాబాజాన్, ఉపాస్ని మహారాజ్, షిర్దీ సాయిబాబా, తాజుద్దీన్ బాబా మరియు నారాయణ్ మహారాజులను కలుసుకున్నారు. 1925 నుంచి 44 సంవత్సరాల పాటు నిశ్శబ్దంగా మౌనం ప్రకటిత వ్యాఖ్య అనే మాటకు ఉదాహరణగా నిలిచి కోట్లాది మందిలో దైవీ భావనలను మేల్కొల్పి 1969లో తన భూలోక పర్యటనను ముగించారు. తన కోసం జీవించేవాడు నిజంగా చనిపోతాడు మరియు దేవుని కోసం చనిపోయేవాడు నిజంగా జీవించి ఉంటాడు అనే తన మాటలకు రూపమై ఆధ్యాత్మిక జీవితంలో రాజీకి తావులేదు అని నిరూపించిన ఉత్తమ మానవ శ్రేష్ఠుడైన మెహర్ బాబా వారి అమృతవాక్కులు ఇప్పటికీ కోట్ల మంది జనులకు మార్గదర్శనం చేస్తూనే ఉన్నాయి. భగవంతుడిని పూర్తిగా నమ్మండి మరియు అతను అన్ని కష్టాలను పరిష్కరిస్తాడు. నమ్మకంగా అతనికి ప్రతిదీ వదిలివేయండి మరియు అతను ప్రతిదీ పరిష్కరిస్తాడు. మనలోని భగవంతుడిని గ్రహించడమే జీవిత లక్ష్యం. మనం ప్రాపంచిక విధులకు హాజరవుతున్నప్పుడు కూడా ఇది చేయవచ్చు. రోజువారీ జీవితంలో మరియు కార్యకలాపాలను మరియు మీ పనులను మీ ప్రియమైన దేవునికి అంకితం చేయండి. శిష్యుడు గురువుపై అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నప్పుడే సంపూర్ణ ఆత్మార్పణ మరియు నిస్సందేహమైన ప్రేమ సాధ్యమవుతుంది. నిజమైన శిష్యునికి గురువుపై విశ్వాసం అనివార్యమై ఉంటుంది. మీరు నా శాశ్వతమైన ప్రేమ సందేశాన్ని ఇతరులకు పంచినప్పుడు మరియు ఇతరులు నన్ను ప్రేమించేలా ప్రేమ, త్యాగం, క్షమ మరియు సహనంతో కూడిన జీవితాన్ని మీరు గడపండి. నాకు ప్రచారం, పబ్లిసిటీ అక్కర్లేదు, కానీ ప్రేమ, నిజాయితీ కావాలి. మీరు ప్రేమ మరియు నిజాయితీతో జీవించలేకపోతే మీరు నా కోసం పనిచేయడం మానేయండి అంటూ మానవజాతి ఆధ్యాత్మిక ఉన్నతికి బాటలు వేసిన మహిమాన్వితమూర్తి అవతార్ మెహర్ బాబాకి నమస్కరిస్తూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం, వందే మాతరం.